ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. యేసుతో నడవండి ప్రోగ్రాంకు మిమ్మల్ని ఉదయకాలమే స్వాగతిస్తున్నాము. సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ధ్యానించినప్పుడు మరి దావీదు పరిపాలిస్తున్న సమయంలో గెయీలా దేశం మీదకి మరి ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి ఆ ప్రాంతంలో ఉన్న ధాన్యమును వారు దోచుకోవడం జరిగింది. అది దావీదుకు వినపడినప్పుడు దావీదు దేవుని యొద్ద విచారించి, ప్రభువా, నేను వారి యొద్దకు వెళ్ళి వారిని తరిమితే నీవు వారిని నా చేతికి అప్పగిస్తావన్నప్పుడు దేవుడు తప్పకుండా నువ్వు వెళ్ళి వారిని తరుము, నేను వారి చేతికి అప్పగిస్తానని చెప్పడం జరుగుతుంది. మరి దేవుడి బిడ్డలమైన మనము దావీదు యొక్క భక్తి జీవితంలో నేర్చుకోవాల్సిన మంచి విషయం ఏంటంటే, ఆయన దావీదు మరి శక్తి సంపన్నుడైనప్పటికీ, రాజు అయినప్పటికీ, మరి దావీదు గొలియాతును చంపిన యుద్ధశూరుడు అయినప్పటికీ కూడా తన రాజుగా అభిషేకించబడినాక రాజుగా పరిపాలిస్తున్న సమయంలో ఎన్నో యుద్ధాలు తన జీవితంలో మరి చూసినప్పుడు ప్రతి యుద్ధంలో ప్రతి శత్రువుల పైన విజయం కోసము దేవుడి దగ్గర దావీదు విచారించాడు. ప్రభువా, నేను వెళ్తే నాకు విజయం వస్తుందా అని దేవుని యొద్ద విచారించడం అనేది చాలా ఆయన యొక్క తగ్గింపుతనమునకు, దేవుడి పైన ఆధారపడే విషయానికి మరి అవి చిహ్నంగా ఉన్నాయి. కాబట్టి నీవు నేను కూడా మనం ఎంత బలవంతులమైన, ఎంత అధికారంలో ఉన్నా, మరి మనం ఎంత మరి తెలివితేటలతో ఉన్నా, ఎంత బలముగా ఉన్నా, మనలో ఎన్ని సామర్థ్యాలు ఉన్నప్పటికీ మన కష్ట సమయంలో శత్రువులు మన పైన తరిమినప్పుడు, శత్రువులు మన పైన దాడి చేసినప్పుడు దేవుని యొద్ద విచారించడం అనేది అనుభవం అనేది అది చాలా మేలైన అనుభవం. దేవుని దగ్గర విచారించి శత్రువులను మరి దావీదైతే తన శత్రువులపై దండెత్తి విజయం సాధించాడు. అంతేకాదు మరి ఫిలిష్తీయులు వచ్చి తన దేశం పైన ధాన్యమును మొత్తము దోచుకొని వెళ్తున్నప్పుడు, యుద్ధానికి వెళ్ళినప్పుడు చుట్టూ ఉన్నవారు, మేము ఆ దేశానికి వస్తే మాకు చాలా భయంగా ఉంది, అలా కాకుండా ఇక్కడ ఉన్నా భయంగానే ఉందని పక్కన వారు వారు మరి దావీదు యొద్ద వారి యొక్క నిరుత్సాహ స్థితిని, భయాన్ని తెలియపరిచినప్పుడు దావీదు దేవుని యొద్ద విచారించినప్పుడు దావీదు దగ్గర మరి దేవుడు మరొకసారి మరి నీకు తప్పకుండా విజయాన్ని ఇస్తానని మాట్లాడడం జరిగింది. అప్పుడు దావీదు తన చుట్టుపక్కన ఉన్న వారిని తీసుకొని వెళ్ళి దేవుడిచ్చిన వాగ్దానమును, దేవుడిచ్చిన ఆ మాటను పట్టుకొని దావీదు వారిని తీసుకువెళ్ళి విజయం సాధించాడు. అంటే దావీదు తన జ్ఞానమును, తన యొక్క శక్తిని, తన యొక్క బలమును కాకుండా దేవుడి బలాన్ని, శక్తిని ఆధారంగా చేసుకుని తన చుట్టూ ఉన్న వారికి కూడా మరి దేవుణ్ణి బట్టే మరి తన చుట్టూ ఉన్న వారిని తీసుకువెళ్ళి యుద్ధంలోకి వెళ్ళి ఆ యుద్ధంలో గెలిచి విజయం సాధించాడు. అంటే దావీదు అనేక పర్యాయాలు దేవుని యొద్ద విచారించి తన భక్తి జీవితంలో మరి ముందుకు సాగి పోరాటాల మధ్యలో, అపజయాల మధ్యలో దావీదు విజయం సాధించాడు. మరి దావీదు నుంచి మనం నేర్చుకోవాల్సింది భక్తి విషయంలో దేవుడి పైన ఎలా ఆధారపడాలి, ఎలా మనం ముందుకు వెళ్ళాలని నేర్చుకోవచ్చు. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడునుగాక. ప్రియ దేవుని జనాంగమా, మీరు మీ ప్రార్థన అవసరం కోసం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేకాదు, మీరు వాక్యంలో ఏమైనా మరి మీకు తెలుసుకున్న విషయాలు ఉన్నా కూడా మీరు మెసేజ్ ద్వారా తెలియపరచండి. మేము వాక్యాల ద్వారా అందిస్తాము. ఈ వాక్యం మీ వినికిలో విని దీవించబడునుగాక. ఆమేన్.